ఎవరి సుశీల కార్కి? ఇంత అల్లకల్లోలం చేసిన నేపాల్ జెన్జీ చివరికి ఆమెకు ఎలా సపోర్ట్ చేశారు? అందర్నీ తరిమికొట్టి ఆమెను ఎలా ఎంచుకున్నారు? దీనికి అనేక కారణాలున్నాయి. సుశీల కార్కి సాదాసీదా వ్యక్తి కాదు. నేపాల్ తొలి మహిళా చీఫ్ జస్టిస్గా పనిచేశారు. ఇప్పుడు తొలి మహిళా ప్రధానిగా ఆమె ప్రమాణ స్వీకారం చేశారు. అటు సుశీల భర్త రాజకీయాల్లో నేపాలీ కాంగ్రెస్ లీడర్గా ఉన్న కర్కి ఇంతకాలం రాజకీయాలకు దూరంగానే ఉన్నారు. ఆమె అవినీతికి దూరంగా నేపాలీలు నమ్ముతారు. జెండర్ ఈక్వాలిటీపై ఆమె ఓ బుక్ కూడా రాశారు. 2004లో సంభవ్ కానూన్ పురస్కారం అందుకున్నారు. లేటెస్ట్గా ఆమె నేపాల్ తొలి మహిళా ప్రధానిగా ప్రమాణం చేసి చరిత్ర సృష్టించారు. అయితే ఆమె ప్రధాని కావటం వెనుక, ఆమెకు జెన్జీ మద్దతు తెలపటం వెనుక జరిగిన ప్రాసెస్ ఆసక్తికరంగా ఉంటుంది. ఆమె ఎంపిక అంతా ఆన్లైన్లో జరిగింది. డిస్కార్డ్ యాప్ను వినియోగించుకొని ఆ దేశ యువత ఆమెను ఎంచుకున్నారట. ఏమిటి డిస్కార్డ్ యాప్ అంటే, దీన్ని గేమర్స్ కోసం తయారు చేశారు. 2016 నాటికే ఇందులో 25 మిలియన్ల ఫాలోవర్లున్నారు. కోవిడ్ టైంలో మరింత ఆదరణ పెరిగింది. ముఖ్యంగా జెన్జీ యూజర్లను ఇది విపరీతంగా ఆకట్టుకుంది. యూజర్లు పెరిగే కొద్దీ సర్వర్లు కూడా పెరిగాయి. ఇది నేపాల్ జెన్జీ యూత్ కమ్యూనికేట్ చేసుకోవడానికి ప్రధాన మాధ్యమంగా మారింది. తమ నిరసనల కోసం జెన్జీ యువత ఈ యాప్ పైనే ఆధారపడింది. యూత్ అగెయినెస్ట్ కరప్షన్ డిస్కార్డ్ సర్వర్ని ఉపయోగించి ఇప్పుడు కొత్త ప్రధాని సుశీలా కార్కిని ఎంచుకున్నారట. ఈ సర్వర్లో 1,30,000 మంది సభ్యులున్నారు. కొత్త ప్రధానిని ఎంచుకోవడానికి ఈ సర్వర్లో పలు పోల్స్ నిర్వహించారు. అయితే ఆ యాప్లో ఓటింగ్లో కూడా పాల్గొన్న వారంతా నేపాల్కు చెందిన వారై ఉంటారని కూడా చెప్పలేం. మొత్తానికి ఈ ఓటింగ్లో సుశీల కార్కికి మెజారిటీ సభ్యులు ఓకే చెప్పారట. నేపాల్లోని బిరట్ నగర్కు చెందిన సుశీలా కర్కి బెనారస్ హిందూ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ మాస్టర్స్ డిగ్రీ చేశారు. తర్వాత 1978లో కాఠ్మండ్లోని త్రిభువన్ యూనివర్సిటీలో లా చదివి న్యాయవాద వృత్తిలోకి ప్రవేశించారు. 2016 జులైలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా నియమితులై నేపాల్ తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా హిస్టరీ క్రియేట్ చేశారు. పోలీస్ నియామకాల్లో రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా తీర్పు చెప్పడంతో ఆమె 2017 ఏప్రిల్లో అభిశంసన ఎదుర్కొన్నారు. దీనిపై సుప్రీంకోర్టు స్టే ఇవ్వడంతో సర్కారు అభిశంసన తీర్మానాన్ని వెనక్కి తీసుకుంది. తర్వాత 2017 జూన్ 6న ఆమె చీఫ్ జస్టిస్గా రిటైర్ అయ్యారు. తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్న సుశీల కర్కి ఎన్నికలు జరిగే వరకు ప్రధానిగా ఉంటారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే కర్కి తొలి కేబినెట్ మీటింగ్ నిర్వహించారు. 2026 మార్చి 4న పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించారు.